ఒక మనిషిని ఉన్నత స్థితిలో నిలిపేవి వారికి ఉన్నటువంటి గుణాలు. ఆ గుణాలలో సుగుణాలు, దుర్గుణాలు, వీటి గురించి మనం అనేక సార్లు వినే ఉంటాం. దుర్గుణాలలో అతి భయంకరమైనటువంటి ఒక దుర్గుణం అహంకారం. నేను అనేటువంటి ఒక భావన ఎవరికైతే దృఢంగా ఉంటుందో, నేను మాత్రమే చేస్తున్నాను, నేనైతేనే ఇలా చేయగలను అనేటువంటి భావన అహంకారానికి దారితీస్తుంది. ఇది ఆత్మవిశ్వాసానికి చాలా దగ్గరలో ఉంటుంది. నేను చేయగలుగుతున్నాను, నేను చేస్తున్నాను అనేది ఆత్మవిశ్వాసం కూడా అవుతుంది కదా. మరి అహంకారం అంటే ఏంటి అని అంటే కనుక, నేను చేస్తున్నాను అనేది ఆత్మవిశ్వాసం అయితే, నేను మాత్రమే చేయగలను అనేది అహంకారం. నేను పాడగలను ఆత్మవిశ్వాసం అయితే, నేను మాత్రమే పాడగలను, నాలాగా పాడేవాళ్ళు ఎవరు లేరు, ఎవరు పాడినా నా ముందు దిగదడుపే అనేటువంటి భావన ఏదైతే ఉంటుందో ఇదంతా కూడా అహంకారం కిందకు వస్తుంది. మీకు ఎన్ని గుణాలు ఉన్నా సరే, ఎన్ని సుగుణాలు ఉన్నా సరే, ఒక్క అహంకారం ఉంటే ఆ మిగిలినటువంటి సుగుణాలన్నీ కూడా సున్నా అయిపోతాయి. అంటే అహంకారం దేనివల్ల అయితే నీకు పుడుతుందో, ఏ నైపుణ్యం వల్ల అయితే పుడుతుందో, ఏది నీకు ప్లస్ అయినందువల్ల పుడుతుందో, అవంతా కూడా భగవంతుడు ఇచ్చాడనో లేదా దైవం నాకు ప్రసాదించిందనో అనేటువంటి భావన లేకుండా అది నా స్వశక్తి మీదనే నేను సంపాదించగలిగాను అనేటువంటి భావనే అహంకారానికి మొట్టమొదటి గుర్తు. అయితే ఏదో ఒకటి ఉన్నందువల్ల అహంకారం వస్తుందా? కొంతమందిని గమనిస్తే అసలు ఏమీ ఉండదు అయినా అహంకరిస్తారు. అంటే అర్థం ఏంటి అంటే, తనకు లేని దాన్ని తనకు ఉన్నదన్నట్టుగా ఊహించుకోవడం. ఉదాహరణకి డబ్బు ఏమీ ఉండదు, కానీ డబ్బులు ఉన్నవాడి కంటే ఎక్కువ అహంకారాన్ని ప్రదర్శిస్తాడు. జ్ఞానం ఏమి ఉండదు, అజ్ఞానంతో ఉంటాడు, కానీ జ్ఞానం ఉన్న వాళ్ళకంటే ఎక్కువ అహంకారాన్ని ప్రదర్శిస్తూ ఉంటాడు. అంటే ఒక కారణం ఉంటేనే అహంకారం వస్తుందని కూడా చెప్పలేము. అంటే స్వతహాగా జన్మతః అతనికి నరనరాన ఆ భావన జీర్ణించుకుపోయి ఉంటుంది. అందువల్ల అహంకారాన్ని ప్రదర్శించేటప్పుడు ఈ అహంకారం మనకు ఎందువల్ల వస్తుంది, దేనివల్ల వస్తుంది, దీన్ని ఎలా మనం పోగొట్టుకోవాలనేది ఆలోచించడానికి ఆ అహంకార భావన ఎక్కడి నుంచి వస్తుందో ముందు మనం పసిగట్టాలి. అంటే లోపలికి వచ్చేటువంటి ఆ దారిని పసిగడితే దాన్ని ఎలా పంపించాలనేది తర్వాత విషయం. మీరు ఆధ్యాత్మిక వాంగ్మయాన్ని పరిశీలించినట్లయితే, సనాతన వాంగ్మయాన్ని పరిశీలించినట్లయితే, ఈ అహంకారాన్ని ప్రదర్శించినటువంటి పాత్రలు ఏవైతే ఉన్నాయో ఆ పాత్రలన్నీ చివరికి ఏమయ్యారు అంటే నాశనమైనారు. ఉదాహరణకి రావణాసురుడు అహంకారం. రావణాసురుడికి అహంకారం ఉన్నందువల్లే నాశనమైనాడు. మిగతా గుణాలన్నీ ఉన్నాయి. ఆ గుణాలు ఉన్నప్పటికీ కూడా తనలో ఉన్నటువంటి ఆ మైనస్ పాయింట్ని లేదా ఆ కామాతురతని ఎందుకు కనిపెట్టలేకపోయినాడు అంటే అహంకారం ఉంది కాబట్టి. విభీషణుడు చెప్పాడు, మండోదరి చెప్పింది, మంత్రులు చెప్పారు, అందరూ చెప్పారు. చివరికి తాను ఎవరి సహాయం అయితే కోరి సీతమ్మను అపహరించాలనుకున్నాడో మారీచుడు కూడా చెప్పాడు, పొరపాటు చేస్తున్నావు, శ్రీరాముడితో పెట్టుకోవద్దు అని. అయినా కూడా అహంకరించాడు. ఎందుకంటే ఎదుటి వ్యక్తిని తక్కువ అంచనా వేయడం, శ్రీరాముడిని ఒక మానవ మాత్రుడుగానే అంచనా వేయడం, ఆ శ్రీరాముడు ఏమీ చేయలేడనేటువంటి ఒక భావన, వీటన్నిటికీ గుర్తుగా మనకు రావణాసురుడి యొక్క అహంకారాన్ని మనం గుర్తు చేసుకోవచ్చు. అదేవిధంగా దుర్యోధనుడు గొప్పవాడే, రారాజు కూడా. అయినా అతనికి ఉన్నటువంటి అహంకారం వల్ల తన వంశాన్ని మొత్తాన్ని కూడా సర్వనాశనం చేసేసాడు. శ్రీకృష్ణ భగవాను యొక్క గొప్పతనాన్ని కూడా గ్రహించలేకపోయాడు. అదేవిధంగా కంసుని యొక్క అహంకారం, ఇంకా శిశుపాలుని యొక్క అహంకారం, ముఖ్యంగా హిరణ్యకశిపుని యొక్క అహంకారం. ఎందుకంటే తన కడుపును పుట్టినటువంటి ప్రహ్లాదుడు ఎన్ని చేసినా చనిపోవడం లే, ఆయన చేయనటువంటి ప్రయత్నం లేదు. ఏనుగుల చేత తొక్కించాడు, నిప్పుల్లో వేసినాడు, నీళ్ళల్లో వేసినాడు, ఎన్ని చేసినా సరే ఆ అబ్బాయి బతికొస్తున్నాడు. మరి అప్పుడైనా గ్రహించాలి కదా. అంటే ఆ పిల్లాడు ఎవరినైతే శరణు వేడాడో, ఎవరికైతే మొక్కుతున్నాడో, ఏ ఏ ఏ నామాన్నైతే జపిస్తున్నాడో ఆయన సామాన్యుడు కాదు. ఎందుకంటే కనుక ఇన్ని ప్రయత్నాలు చేసినా ఆ బాలుడు బతికే వస్తున్నాడు అనేటువంటి మినిమం కామన్ సెన్స్ కూడా హిరణ్యకశిపుడికి లేనందువల్ల చనిపోయాడు. మరి ఎందుకు లేదు? అహంకారం ఉండబట్టి. ఈ విధంగా మీరు తీసుకున్నట్లయితే పురాణ పాత్రలు కానీ, సనాతన ధర్మంలో ఉండేటువంటి ఆధ్యాత్మిక పాత్రలు కానీ, ఇవన్నీ కూడా చెప్పేది ఏంటంటే అహంకరించావంటే నువ్వు నాశనం అయిపోతావు. మరి ఈ అహంకారాన్ని ఎలా పోగొట్టుకోవాలి అంటే శ్రీ సాయి సచ్చరిత్రలో అనేక ఉదాహరణలు బాబావారు ఇచ్చారు. బాబావారిని శిష్యుడుగా ప్రకటింపజేసుకొని ఒక కపట గురువు వచ్చి ఈయన నా శిష్యుడు అంటే అలాగే అని చెప్పి వెంటబడ్డాడు. అంతేగాని నువ్వు నా శిష్యుడు ఏంట్రా, నేనే నీ గురువు నన్ను ఎప్పుడు కూడా బాబావారు మాట్లాడలేదు. అదేవిధంగా ఎంతోమంది జ్ఞానం ఉందనో డబ్బుందనో అహంకరించి బాబా దగ్గరకు వచ్చి బాబాని పరీక్షించాలని చూసినా సరే ఆయన ఎప్పుడు కూడా గర్వపడలేదు, ఎప్పుడు కూడా అహంకారాన్ని ప్రదర్శించలేదు. చివరికి మీ అశుద్ధంలో నేను ఒక పురుగును అనేటువంటి స్టేట్మెంట్ని ఇవ్వగలిగినటువంటి గొప్ప మహాత్ముడు సాయిబాబా. అంటే అర్థం ఏంటి అంటే కనుక సాయిబాబా వారు తన భక్తులకు బోధించినటువంటి అనేక ప్రధాన బోధనలలో ప్రధానమైనది ఏంటంటే అహంకారాన్ని జయించు. అందువల్లే శ్రీ sai satcharitra రాయడానికి హేమడ్ పంత్ గారు వచ్చి పర్మిషన్ అడిగినప్పుడు వాడు తన అహంకారాన్ని విడిచిపెట్టాలి, దాన్ని నా పాదాల ముందు పెట్టాలి అని అన్నాడు. అంటే షరతు పెట్టాడు, అహంకారం ఉంటే గనక నువ్వు సచ్చరిత్ర రాయలేవు. కాబట్టి అహంకారం ఉంటే ఏ పనిలో సక్సెస్ కాలేవు. నానా చందోర్కర్కి భగవద్గీత మీద మంచి జ్ఞానం ఉందనేటువంటి అహంకారం ఉంది. తద్విద్య ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవ అనేటువంటి ఆ సంఘటనలో బాబావారు అద్భుతమైనటువంటి మర్మాలను ఆయనకు తెలియజేసి తనకున్నటువంటి చిన్నపాటి గర్వాన్ని కూడా పోగొట్టాడు. కాబట్టి బాబావారి భక్తులు మొట్టమొదట గమనించుకోవాల్సింది ఏంటంటే నేనేమన్నా ఏదైనా విషయాలలో అహంకరిస్తున్నానా లేదా అనేది మొట్టమొదట పరిశీలించుకోవాలి. ఆ తర్వాత ఎలా పోగొట్టుకోవాలనే దానికి ఈ ఆధ్యాత్మిక మార్గంలో అనేక సాధనలు చెప్పారు. మొట్టమొదటిది నిమిత్త మాత్ర సిద్ధాంతం. నాకు ఏ నైపుణ్యం అయితే ఉందో, నేను గొప్పగా భావించడానికి ఏదైతే ఉందో అదంతా కూడా భగవంతుడు ఇచ్చినటువంటి ప్రసాదమే కానీ నా స్వశక్తి మీదది కాదు. ఇందులో నాదేమీ లేదు, అంతా భగవంతుడిది అనేటువంటి ఒక నిమిత్త మాత్ర సిద్ధాంతాన్ని కనుక మనం జీర్ణం చేసుకున్నట్లయితే అహంకారం పొడసూపేటువంటి అవకాశం ఉండదు. ఇది మొట్టమొదటిది. సత్సాంగత్యంతో ఉండడం అంటే మహాత్ముల యొక్క లేదా మనల్ని నడిపించగలిగినటువంటి మార్గదర్శకుల దగ్గర వినయంగా ఉంటూ వారి దగ్గర నేర్చుకుంటూ వారి సాంగత్యంలో ముందుకెళ్ళినట్లయితే ఆ సత్సాంగత్యం అన్నది మనలో ఉండేటువంటి అహంకారాన్ని తొలగిస్తూ ఉంటుంది. ఎందుకంటే అహంకారాన్ని ప్రదర్శించినప్పుడు నువ్వు ఎవరి సాంగత్యం అయితే ఉన్నావో వారు హెచ్చరించడం జరుగుతుంది. అలా హెచ్చరించినప్పుడు ఖచ్చితంగా మనలో ఉండే లోపాలు మనకు తెలుస్తాయి. మనం దాన్ని సులభంగా పోగొట్టుకోవచ్చు. మనం చేయాల్సిన ముఖ్యమైనటువంటి పని ఏంటంటే, మనల్ని ఎప్పుడూ పొగుడుతూ ఉండే వాళ్ళు మన చుట్టూ ఉంటారు. ఆ పొగుడుతూ ఉండే వాళ్ళ వల్లనే అహంకారం అలా బయటకు వస్తుంది. అందువల్ల పొగుడుతూ ఉండే వాళ్ళకి దూరంగా ఉండాలి, విమర్శిస్తూ ఉండే వాళ్ళకి దగ్గరగా ఉండాలి. అలాగని నిత్యం విమర్శిస్తూ నీ పతనాన్ని ధ్యేయంగా ఉండే వాళ్ళ గురించి నేను మాట్లాడడం లే. సద్విమర్శ చేస్తూ నీలో ఉండేటువంటి లోపాలని చూపిస్తూ ఆ లోపాలను ఎలా సరిదిద్దుకోవాలో గైడెన్స్ ఇస్తూ అలా ఉండే వాళ్ళతో దగ్గరగా ఉండాలి. ఎప్పుడు భజన చేస్తూ, ఎప్పుడు ప్రశంసిస్తూ, ఎప్పుడు పొగుడుతూ ఉండే వాళ్ళ వల్ల నీకు ఖచ్చితంగా అహంకారం అనేది పుడుతుంది. ఆ అహంకారం ఎన్నో విపత్కర పరిస్థితులకు దారితీస్తుంది. కాబట్టి చుట్టూ పొగిడే వాళ్ళు ఉంటే కనుక వాళ్ళని కాస్త దూరంగా పెట్టడం కూడా చాలా ముఖ్యమైనటువంటి విషయం. అంటే నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు, ఎవరితో తిరుగుతున్నావు, ఎవరి సత్సాంగత్యంలో ఉన్నావు అనేది చాలా ప్రధానమైనటువంటి విషయం. ఈ సేవ, నిస్వార్థ సేవ. ఎప్పుడైతే మన దగ్గర ఉన్నదాన్ని సమాజం కోసమో లేదా ఆపన్నుల కోసమో ఎవరైతే అవసరంలో ఉంటారో వారి కోసమో మనం ఖర్చు పెట్టగలుగుతున్నామంటే ఆ నిస్వార్థ సేవలో నుంచి అహంకారం కాస్త పోతుంది. అహంకారాన్ని ప్రదర్శించేవాడు ఎప్పుడూ కూడా ఇతరులకు సహాయపడడు, ఇతరుల మంచిని చూడడు, ఇతరులకు సేవ చేయడానికి ఇష్టపడడు. ఆ నిస్వార్థ సేవ చేసేవాళ్ళు ఎప్పుడూ కూడా తనను తాను తగ్గించుకుని వారికి సేవ చేయడానికి ముందుకు వస్తారు. మీరు సేవ చేసేటువంటి వారందరినీ పరిశీలించినట్లయితే వారు ఎంతో గొప్ప గొప్ప స్థాయిలో ఉన్న వాళ్ళు ఉంటారు. కానీ వారి స్థాయిని తగ్గించుకుని ఆపన్నుల కోసం, ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళ కోసం వాళ్ళు సహాయపడుతూ ఉంటారు. ఎందుకంటే కనుక అలా నిస్వార్థ సేవ చేసినందువల్ల ఏమాత్రం అహంకారం ఉన్నా కూడా అది పోతుంది. ఆ తర్వాత పఠనం చేయడం, ఆధ్యాత్మిక గ్రంథాలు, వ్యక్తిత్వ వికాస గ్రంథాలు, వీటన్నిటిని చదవడం. అంటే మనల్ని మనం పరిశీలించుకోవడానికి, మనల్ని మనం గమనించుకోవడానికి కొన్ని నైపుణ్యాలు కావాలి. ఎందుకంటే అందరికీ అహంకారం ఉంటుందని వారికి వారు తెలుసుకోవడం చాలా తక్కువ మంది. నాలో ఏ దుర్గుణాలు ఉన్నాయో నాకన్నా ముందుగా నన్ను గమనించే వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. వారు గమనిస్తారు వీళ్ళు అహంకారం ఉంది అని. కానీ నాకు అహంకారం ఉందని తెలుసుకోవడానికి చాలా సమయం పడుతుంది. ఈ గ్యాప్ ఏం చేస్తుందంటే మనల్ని పతనానికి దారితీస్తుంది. అందువల్ల నీలో ఉన్నటువంటి మంచిని నువ్వు ఎలా తెలుసుకోగలవు, నీలో ఉన్నటువంటి చెడుని ఎలా తెలుసుకోగలవు అంటే కనుక సద్గ్రంథ పారాయణం వల్ల, మంచి పుస్తకాలు చదవడం వల్ల, మంచి మంచి గ్రంథాలు పారాయణం చేసినందువల్ల, పఠనం చేసినందువల్ల మనకు ఖచ్చితంగా ఒక ఆత్మ పరిశీలన శక్తి అనేది మనకు వస్తుంది. దాని ద్వారా మనం అహంకారాన్ని గమనించుకుని పరిశీలించుకొని మనం పోగొట్టుకోవచ్చు. చివరిగా అసలు నేనెవరు అని పరిశీలించినట్లయితే, మీరు బాగా గమనించినట్లయితే మనకంటూ మనం మాత్రమే చేయగలిగినటువంటి పని ఈ సృష్టిలో ఏదీ లేదు.
ప్రతిదీ ఇంకొకరి మీద ఆధారపడి చేయాల్సిందే. అది చిన్న పెద్ద పక్కన పెట్టేసినట్లయితే ఈరోజు మనం ధరించేటువంటి దుస్తులు కానీ, మనం తినేటువంటి ఆహారం కానీ, మనం ఉండేటువంటి నివాసం కానీ ఏవి కూడా కేవలం మన వల్ల మాత్రమే ఇవన్నీ జరిగే అవకాశం లేదు. అనేక మంది సమిష్టిగా కలిస్తేనే ఈ అవసరాలన్నీ మనం తీరుతున్నాయి. అంటే అర్థం ఏంటి? ఈ సమాజంలో మనం ఒక భాగం. ఎంత భాగం అంటే చాలా అల్పమైనటువంటి భాగం. ఇంకా బాగా పరిశీలిస్తే ఈ సృష్టి క్రమంలో మనం జీవించేటువంటి కాలం చాలా అల్పత్వం. 100 ఏళ్ళు ఆయుష్ అనుకున్నా కూడా ఈ 100 ఏళ్ళు ఈ కాలచక్రంలో గమనించినట్లయితే అసలు కంటిదెప్ప పాటు కూడా ఉండదు. ఒక సెకండ్లో వేల వేల వంతులో మన జీవితం అంతా అయిపోతుంది. అంటే అర్థం ఏంటంటే నువ్వెవరో గ్రహించినట్లయితే, నీ అల్పత్వం ఏంటో గ్రహించినట్లయితే, సృష్టికర్త ముందు మనం ఎందుకు కొరగాని వాళ్ళమని నువ్వు భావించినట్లయితే ఖచ్చితంగా నిన్ను నువ్వు తగ్గించుకునే ప్రయత్నం చేస్తావు. అలాగని చెప్పి ఈ భావన మనలో ఆత్మన్యూనతను కలిగించకూడదు. ఈ విచారణ చేసేటప్పుడు నేను ఎందుకు పనికిరాను, ఈ శరీరం ఎందుకు పనికిరాదు, ఇదంతా కూడా ఆత్మన్యూనతా భావన. ఎప్పుడైనా సరే నిన్ను నువ్వు పరిశీలించుకోవడం నీలో ఆత్మవిశ్వాసాన్ని పెంచాలి. కానీ నిన్ను నువ్వు పరిశీలించుకుని నిన్ను నువ్వు తగ్గించుకుని నాదే ఉంది అనేటువంటి నిరాశావాదంలోకి వెళ్ళమని ఎక్కడా చెప్పరు. చాలామంది అంటుంటారు శరీరం అల్పమైనది, తుచ్చమైనది అని. వాస్తవానికి కాదు. నువ్వు ఆధ్యాత్మిక ప్రయత్నం చేయాలన్నా లేదా లౌకికంగా ఏదన్నా సాధించాలన్నా ఈ శరీరం ఒకటే మీకు పనికొచ్చేది. శరీరం యొక్క ఆసరా లేకుండా ఏ సాధన చేసే అవకాశం లేదు. నువ్వు మాట్లాడాలన్నా లేదు ఒక సాధన చేయాలన్నా నువ్వు ఏది చేయాలన్నా సరే ఆధ్యాత్మిక మార్గంలో ఎన్ని సాధనలు అయితే ఉన్నాయో అన్ని సాధనలకి ఆధారభూతమైనది నీ శరీరమే. మరి అలాంటి శరీరం చాలా తుచ్చమైనది, నీచమైనది అనడం కూడా సబబు కాదు. అంటే అర్థం ఏంటంటే దాని అల్పత్వాన్ని గ్రహించి ఇది శాశ్వతంగా ఉండేది కాదు, నేను ఏదో శాశ్వతమైన దానికోసం ప్రయత్నం చేయాలి, శాశ్వతమైనటువంటిది ఏదైతే ఉందో దానికోసం ప్రయత్నం చేసేటప్పుడు ఇది చాలా అల్పమైనది అనేటువంటి భావనతో ఉండాలి. దీని మీద మమకారం పెంచుకోవద్దు అనే ఉద్దేశంతో చెప్పడమే కానీ అంతేగాని అది తుచ్చమైనది నీచమైనది అనేది కాదు. ఎన్ని ప్రయత్నాలు చేసినా అహంకారం పోవడం లేదు అంటే కనుక ఇంకా చివరి ప్రయత్నం చేసేదానికి ఒకరున్నారు. వారు ఖచ్చితంగా మన అహంకారాన్ని పోగొడతారు. గమనిస్తూ ఉంటారు, గమనిస్తూ ఉంటారు. అలా గమనిస్తూ గమనిస్తూ ఒకవేళ అహంకరించినట్లయితే ఖచ్చితంగా మన అహంకారాన్ని దెబ్బతీయడానికి ప్రయత్నించేది కాలం. కాలం ఒక్కటి నిన్ను గమనిస్తూ ఉంటుంది, నీకు అనేక అవకాశాలు ఇస్తుంది, నిన్ను నువ్వు మార్చుకోవడానికి అనేక సంఘటనలు సృష్టిస్తుంది. అయినా కూడా నీలో మార్పు లేకపోతే కనుక ఆ పగ్గాలు కాలం తీసుకుంటుంది. మా కురుదన జన యౌవన గర్వం హరతి నిమేష కాలా సర్వం మా కురుదన జన యౌవన గర్వం హరతి నిమేష కాలా సర్వం మాయామయమిదం అఖిలం హిత్వా మాయామయమిదం అఖిలం హిత్వా బ్రహ్మపదం త్వం ప్రవిశ విదిత్వా, బ్రహ్మపదం త్వం ప్రవిశ విదిత్వా, భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. అంటే నీకు ధనం వల్ల కానీ, జనం వల్ల కానీ, మరి దేని వల్లనైనా సరే నీకు అహంకారం వచ్చినట్లయితే కాలం ఒక క్షణంలో హరించి పడేస్తుంది. నీ గర్వాన్ని ఒక్క క్షణంలో పోగొట్టగలిగేటువంటి శక్తి కాలానికి ఉంది. అందువల్ల గుర్తిరిగి అహంకారాన్ని తగ్గించుకుని ఆ భగవంతుని శరణు వేడమని భజగోవిందంలో ఈ శ్లోకం చెప్తుంది. ఆత్మ పరిశీలన చేసుకుని మనలో ఉండేటువంటి అహంకారాన్ని పోగొట్టుకోవాలని కోరుకుంటూ ఉన్నాను. ఓం సాయిరాం.